Hello friends, welcome back to our channel. ఇప్పుడు నేను పిల్లల కోసం టమాటా rice చేస్తున్నాను కుక్కర్లో. ఇది ఈవినింగ్ డిన్నర్ అండి. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇప్పుడు మనం కొంచెం వేడయ్యాక దీంట్లో ఆయిల్ వేసేసుకోవాలి. నేను కుక్కర్లో వేస్తున్నాను. వన్ వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేయాలండి. ఇప్పుడు ఇది వేడైపోయింది కదా కుక్కర్, దీంట్లో మనం సరిపడినంత ఆయిల్ వేసేసుకుందాం. నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. వేడయ్యాక మనం మంచి స్మెల్, మంచి అరోమా, అంటే పిల్లలకి మసాలా ఎక్కువ కాకుండా తక్కువనే వేస్తున్నాను. రెండు బిర్యానీ ఆకులు, కొంచెం సాజీరా, ఇలాచి, కొంచెం రెండు మూడు మిరియాలు, అలా లవంగాలు వేసేసుకోవాలి. కొంచెం దాల్చిన చెక్క మంచిగా వేయించుకోవాలి. తర్వాత దీంట్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో పుదీనా కూడా యాడ్ చేసుకుందాం. అప్పుడే మనం మంచిగా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మనం మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఈ టమాటాను దీంట్లో వేసేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ టమాటా తీసుకోవాలండి. టమాటా rice కాబట్టి టమాటా ఎక్కువగా ఉండాలి. ఇది కొంచెం పచ్చి వాసన అయ్యే వరకు కలుపుకోవాలి. దీంట్లోకి సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం.
అలాగే తగినంత కారం కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. కప్పు రై ఈ కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా మరిగినప్పుడు మనం ఇప్పుడు రైస్ వేసుకుందాం. స్మెల్ మాత్రం అద్దరిపోతుంది. ఇలా మరిగినప్పుడు మాత్రం మనం రైస్ వేసుకోవాలి. స్మెల్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. సిమ్లో పెట్టేద్దాం, ఎందుకంటే మనం మీద పడకుండా. ఈ రైస్ ఉన్నాయి కదా, వేసుకోవాలి. ఇప్పుడు మనం మంచిగా కలిపేసుకుందాం. అంతా పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ మాత్రం పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం త్రీ విజిల్స్ వచ్చాక తీసేద్దాం. ఓకేనా? ప్లీజ్ అండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనం ఎప్పుడైనా సరే విజిల్ తీసాక మనం మూత తీయాలి. చూడండి, అయిపోయింది టమాటా రైస్ అయిపోయింది. మంచిగా ఉడికిందండి టమాటా రైస్.
మనం ప్లేట్లో వేసేసుకుందాం. చాలా వేడి వేడిగా ఉంది, బాగుంది టేస్ట్ కూడా. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.